నా పేరు Ramalinga Reddy, A P electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏమనగా, ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున విజయవాడ రామవరప్పాడు నుంచి విద్యుత్ సౌధ వరకు ర్యాలీ నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగాన్ని మేల్కొల్పాలని అనుకుంటున్నాం. అనేక సమస్యలు విద్యుత్ సంస్థల్లో నెలకొని ఉన్నాయి. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం దాటిపోయింది. కానీ ఎలక్షన్లకు ముందర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాకు ఒక మాట తెలియజేశారు. మేము ఎంప్లాయీస్ అనుకూలమైనటువంటి వ్యక్తులము, ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఇస్తాము, ఉద్యోగులు అనుకూలమైన ప్రభుత్వం ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఎన్డీఏ కూటమిలోని పెద్దలు కానీ, ఈ తెలుగుదేశం పెద్దలు కానీ ఈ విధంగా తెలియజేసి ఎలక్షన్లకు వెళ్ళి ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ అనేక మంది ఈ ప్రభుత్వం మెజార్టీతోటి గెలవడానికి కారకులయ్యారు. మరి ఈ సందర్భంలో మేము అడుగుతున్నాం, మీకు సంవత్సర కాలం పాటైంది ప్రభుత్వం వచ్చి మీరు ఏర్పరిచి, కానీ మా విద్యుత్ ఉద్యోగ సమస్యలు ఇంతవరకు ఏమాత్రం మీరు పట్టించుకున్న దాఖలాలు లేవు. మేము అనేక సార్లు రిప్రజెంటేషన్లు ఇస్తున్నాం, ఈ సమస్యలను యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళి ప్రస్తావిస్తూనే ఉన్నాం. ఒక్క సమస్య కనీసం పరిష్కరించడానికి చొరవ చూపకపోవడం అనేది నిరాశాజనకంగా మారింది. ఇటువంటి పరిస్థితుల్లో విధి లేక విధి లేక మేము మేల్కొలుపు చేరేగా చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని భారీ స్థాయిలో దాదాపు ఐదు వేల మందితోటి విద్యుత్ సౌధను తట్టి లేపి ఈ సమస్యలను పరిష్కరిస్తారా లేదా, లేదంటే మేము ప్రత్యామ్నాయంగా చూసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. దానికి మా వైపు నుంచి ఎటువంటి తప్పు ఉండదు, ప్రజలకు మీరే జవాబు చెప్పవలసి ఉంటుంది. ఈ జరగబోయే అసౌకర్యానికి కారణం ప్రభుత్వమే అవుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సమస్యల విషయానికి వస్తే విద్యుత్ రంగంలో ఈనాడు దాదాపు ఎనభై వేల మంది విద్యుత్ ఉద్యోగులు అవసరం ఉన్నారు నార్మ్స్ ప్రకారం. కానీ ఇరవై ఏడు వేల మంది, ఇరవై ఎనిమిది వేల మందితోటే మేము డిపార్ట్మెంట్ నడుపుతూ ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులతో నడుపుతూ ఉన్నారు. రెగ్యులర్ స్థానాల్లో కాంట్రాక్ట్ కార్మికులను ఎవరికి నచ్చిన రాజకీయ నాయకులు వాళ్ళని నింపి ఆ కార్మికుల ద్వారా పనులు చేస్తూ ఉన్నారు. మరి దారుణమైన పరిస్థితి. ఈ పిల్లలు, కొత్త పిల్లలు వచ్చి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మేము చెప్పేది ఏంటంటే వాళ్ళందరినీ క్రమబద్ధీకరించండి. సంస్థలలో ఉన్నటువంటి ఖాళీలను పూర్తి చేసి ఇదే ఉద్యోగుల ద్వారా క్రమబద్ధీకరించి వాళ్ళకు నాణ్యమైన ట్రైనింగ్లు ఇచ్చి నాణ్యమైన సేవలు చేసేదానికి మీరు చొరవ చూపాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఆ విధంగా కాకుండా మీరు మొండితనంగా పోవడం అనేది కరెక్ట్ కాదు. ఎనర్జీ అసిస్టెంట్ అని ఒక గత ప్రభుత్వం ఒక కొత్త వ్యవస్థను సృష్టించింది. ఈ ఎనర్జీ అసిస్టెంట్ల పరిస్థితి అయితే మరి అగమ్య గోచరంగా ఉంది. ఎంపీడీఓ నా కంట్రోల్ అంటాడు, ఏఈ నా కంట్రోల్ అంటాడు, విద్యుత్ శాఖ కూడా చెప్తుంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ కాదు ఒక జీవో ఇచ్చారు ఈ ఎనర్జీ అసిస్టెంట్లకు అంతా విద్యుత్ ఉద్యోగులేనని. కాకపోతే ఏం చెప్తున్నారు, నోటి మాట చెప్పే కంటే పేపర్ మీద ఇవ్వచ్చు కదయ్యా, ఏదైనా చట్టం రాజ్యాంగము అమలుపరచాలంటే పేపర్ మీద తీయాలా. ఈ నోటి మాటలు నీటి మూటలు అవుతూ ఉన్నాయి. కింది స్థాయిలో ఎవరు కేర్ చేయడం లేదు. ఎనర్జీ అసిస్టెంట్లను మీరు ఏం చేయాలనుకున్నారు నువ్వు ఒక విషయం తెలుసండి. అలా కాకుండా మేము వాళ్ళను పని చెప్పి వాళ్ళను తెలిసి తెలియక వాళ్ళు పోయి లైన్లలో పోయి ప్రాణాలు పోగొట్టుకుంటూ వాళ్ళ కుటుంబాలు అగమ్యగోచరం అయిపోతున్నాయి. ఇది దారుణమైన వ్యవస్థలాగా తయారైంది. ఈ సమస్యలన్నిటి పరిష్కరించాలా. బిల్ రీడర్లో వ్యవస్థ ఒకటి ఉంది. రాష్ట్రంలో ఈ దినం విద్యుత్ సంస్థలు ఇంత ఆర్థికంగా ఉన్నాయంటే దానికి కారణం బిల్డింగ్ రీడర్ల వ్యవస్థ. ఈ కార్మికులు కేవలం పది పన్నెండు వేల రూపాయలతోటి పీస్ రేటు ప్రకారం బతుకుతూ ఉన్నారు. ఈ దినం ఆదాని మీటర్లు బిగిస్తూ ఉన్నారు. ఆదాని మీటర్ పదహైదు వేలు పదహారు వేల రూపాయలు పడుతుంది. మామూలు మీటర్ వెయ్యి రూపాయలు పడుతుంది. వెయ్యి రూపాయలతో ఉన్న మీటర్తో పని చేస్తూ ఉంటే మీరు ఈ మీటర్ను కాదని ఆదాని వైపు వెళ్ళి పదహారు వేల రూపాయలు పెట్టాల్సిన అగత్యం ఏమొచ్చింది? ఇది చాలా దారుణం. మేము విద్యుత్ సంఘంలోని కార్మిక సంఘాల నాయకుల ముందు వ్యతిరేకిస్తున్నాం. ఆదాని మీటర్లు అవసరం లేదు, ఉన్న మీటర్లనే మన వ్యవస్థతోటి. ఈరోజు తొమ్మిదవ తేదీ వరకు బిల్లింగ్ చేస్తున్న అగ్రిమెంట్ ఉంది, కానీ ఏడో తేదీకి అయిపోయాలని యాజమాన్యం ముందుకేస్తూ ఉన్నాయి. మరి అయినా కూడా మా పిల్లలంతా ఏడో తేదీకి బిల్లింగ్ చేస్తూ ఉన్నారు. ఏడో తేదీకి బిల్లింగ్ చేసి విద్యుత్ సంస్థలకు కావాల్సినటువంటి ఆర్థిక శక్తిని అంతా పరిపుష్టి చేస్తున్నారు. మరి వారి పట్ల చాలా దారుణంగా నిరంకుశంగా ప్రవర్తిస్తూ వాళ్ళని తొలగిస్తామంటున్నారు. ఇది చాలా అన్యాయం. వాళ్ళకు భద్రత కల్పించాలా. ఎనర్జీ అసిస్టెంట్ల విషయంలోకి వస్తే వాళ్ళకు కూడా ఏపీఎస్సీపీ రూల్స్ ఇవ్వాలా. కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలా. డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రెగ్యులర్ ఉద్యోగస్తులందరినీ కూడా మీరు వాళ్ళకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాలా. అదేవిధంగా పెన్షన్ విధానం అమలు చేయాలా. ముప్పై ఐదు సంవత్సరాల పాటు మేము ఓడింగం చేస్తూ ఉన్నాం విద్యుత్ సంస్థలలో. మా బతుకు జీవనం జీవన్మరణ సమస్య. పోలుపైకి ఎక్కినామంటే కిందికి దిగుతాడో లేదో అనే భయంతో నెలకొని ఉంటుంది. పోల్ కింద ఉన్నవాడు ఏ స్థాయిలో టెన్షన్తో ఉంటాడో అంత స్థాయిలో ఉంటుంది. పైన ఉన్నవాడికి భయం, ప్రాణాలు పోతాయని భయం. కింద ఉన్నవాడికి వాని ప్రాణం పోతే నా ప్రాణం ప్రజలు తీస్తారన్న భయం. ఈ పరిస్థితులలో మేము బతుకుతూ ఉంటే మాకున్నటువంటి పెన్షన్ సౌకర్యం కల్పించి మా కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉంటే యాజమాన్యాలు నిరంకుశంగా మోసపూరితంగా ప్రవర్తిస్తున్నాయి. ఏమయ్యా మా జీతం తీసుకుంటున్నావు, మా జీతంలో కట్ చేసుకుని మా పెన్షన్ మాకు ఇచ్చేకి ఏమైందయ్యా నీకు? సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో చెప్పింది. మీరు ఈనాడు ప్రభుత్వంలో లేనప్పుడు సుప్రీంకోర్టు చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేసి ఈక్వల్ వరకు ఈక్వల్ పే ఇస్తామని చెప్పారు. మరి ఏం చేశారు? సంవత్సర కాలం అయిపోయింది. ఇది మోసపూరితం అవుతుందని మేము మరీ ఆవేదన చెందుతున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులను, యావత్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మా సమస్యలను వెంటనే పరిష్కరించండి. ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడంలో మేము మరింత తోడ్పాటుతో ఉత్సాహంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాము.